ఇన్నోవేషన్ వ్యవహారం మొత్తాన్ని క్లోజ్ చేస్తున్నారు, కొలాప్స్ చేస్తున్నారు అని చెప్పేసి.
I have not collapsed anything. I have not changed medium of education. Yes, CBSE form, CBSE model of CBSE examination వద్దన్నాను 10th class, ఎందుకంటే పిల్లలు ప్రిపేర్డ్ లేరు. ఐబీ వాళ్ళు తీసుకురాలేదండి. ఐబీ రిపోర్ట్ కోసం 15 కోట్లు ఖర్చు పెట్టారండి. They have not brought IB. Where is one IB school? I'm asking స్ట్రైట్గా ఆ బొత్స గారిని, సత్యబాబు గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఒక్క ఐబీ స్కూల్ కట్టారా మీరు? ఒక్క కేంబ్రిడ్జ్ స్కూల్ మీరు కట్టారా? ఏం కట్టుకుంటే ఇట్లా మాడితే ఎట్లా స్వామి? ఎక్కడుంది? Where is your school? Where is your IB school? Where is your Cambridge school? అయినా కట్టకుండా నేను రివర్స్ చేశాను డెసిషన్ అంటారేంటి? నాకు అదే విచిత్రంగా ఉంది. ఇప్పుడు సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ సార్, ఇప్పుడు పిల్లలు రెడీగా లేరు. 90% పిల్లలు ఫెయిల్ అయ్యారు. 10వ తరగతిలో ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఆ వయసులో పెళ్లి చేస్తారు సార్. లాట్ ఆఫ్ సోషల్ ఇష్యూస్ ఉంటాయి. ఇవన్నీ మేము గమనిస్తున్నాం, చాలా కేర్ఫుల్గా తీసుకుంటున్నాను నిర్ణయాలు. ఒక విద్యాశాఖ మంత్రిగా నేను సంస్కరణలు తీసుకురావాలని కోరిక నాకు ఉంది, కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకురావాలి. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు చాలా స్పీడ్గా తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్, ఇక్కడ we are building the citizens of tomorrow. So వాళ్ళని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి, వాళ్ళని చాలా కేర్ఫుల్గా నర్చర్ చేయాలి. మేము తీసుకునే నిర్ణయాలకి చాలా సోషల్ ఇష్యూస్ కూడా రాబోతాయి. ఇవన్నీ పరిగణనలు తీసుకుని నేను నిర్ణయాలు తీసుకుంటున్నా. అండ్ ప్రతి నిర్ణయం నేను చర్చిస్తున్నా, యూనియన్స్తో చర్చిస్తున్నా, అదేవిధంగా ప్రజలతో చర్చిస్తున్నా, మేము సర్వేలు పెడుతున్నాం, ట్విట్టర్లో ప్రశ్నలు అడుగుతున్నా. After discussion I'm taking decisions. ప్రజలు ఓకే అన్నారు, నేను నిర్ణయాలు తీసుకుంటా. వాళ్ళు ఎందుకు కంగారు పడుతున్నారండి? ఇప్పుడు ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చారంటున్నారు. సూటిగా సత్యబాబు గారిని నేను ప్రశ్నిస్తున్నా, 13 లక్షల మంది పిల్లలు ఎట్లా తగ్గారో ఆయన సమాధానం చెప్పమనండి. 13 లక్షల మంది పిల్లలు తగ్గారండి, 13 lakhs 5 సంవత్సరాలు. I'm challenging him, he should answer.
YCP government లేక విద్యా వ్యవస్థలో కానీ విద్యకు సంబంధించిన మీరు ఇచ్చిన హామీలు కానీ అన్నీ మిస్ అవుతున్నారు జనాలు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నారు.
అన్ని హామీలు అమలు చేస్తున్నాం, పద్ధతి ప్రకారం చేస్తున్నాం. వాళ్ళు దాదాపు 4,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయారు, అవన్నీ తీర్చాలి. ఈ ఇయర్ ఫీ రీయింబర్స్మెంట్ మొదటి విడత మేము చేసాం, రెండో విడత కూడా క్లియర్ చేస్తాం. తల్లికి వందనం మేము షెడ్యూల్ ప్రకటించేసాం, రైతులకి ఇవ్వాల్సిన దానిపైన మా షెడ్యూల్ మేము ప్రకటించేసాం, గ్యాస్ అమలు చేసాం, దాని తర్వాత పెన్షన్ పెంచాం, అన్న క్యాంటీన్ ప్రారంభించాం, ఉద్యోగాల కల్పన మొదటి హామీ, అది ఎవడు మాట్లాడలే, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అనేది మా మొదటి హామీ అండి. 7 నెలల్లో 4 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుని ఎగ్జిక్యూట్ చేస్తాం. And will make it a reality by 2029. అది చేశాం. ఇప్పుడు నేను అడుగుతున్నాను, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తున్నారు, చేశారా? I'm asking them straight question.
సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్కి వెళ్తామన్నారు, చేశారా? ఈ రెండింటికి సమాధానం చెప్పండి. స్ట్రైట్గా వైసీపీని నేను ప్రశ్నిస్తున్నా, జగన్ గారిని ప్రశ్నిస్తున్నా. Ask him to answer these two questions first before criticizing NDA government.
Sir
ఈ రెండింటిపైన ఆయన సమాధానం చెప్పమని.
పెన్షన్ కూడా 5 ఏళ్ళకి మెల్లగా ఇచ్చుకుంటూ వచ్చాడు. 200 5 ఏళ్ళు తీసుకున్నాడు.
1000 రూపాయలు పెంచేదాకా 5 ఏళ్ళు తీసుకున్నాడు ఆయన, మేము 5 నెలలు తీసుకోవాలా?
sir, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉండవు, అందరిని పాస్ చేస్తా ఉన్నారు, ఏమైంది సార్?
నేను ఎప్పుడు చెప్పా చేస్తానని? నేను ప్రతిపాదిస్తున్నాను, ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పాను. ఆ ఫీడ్బ్యాక్ వస్తుంది, will take a decision. నేను ఏకపక్షంగా I'm not taking decisions. I want to discuss with parents, with students, with teachers, with unions, then take a decision. That is the model of this government. గత ప్రభుత్వంలాగా 144 సెక్షన్ చుట్టు పెట్టుకుని పరదాలు కట్టుకుని తిరగాలని మాకు కోరిక లేదు స్వామి.
అంటే 10th వరకు కూడా ప్రిపేర్డ్గా లేరంటున్నారు కదా మీరే పిల్లలు, ఇంకా వాళ్ళే కదా +1 కూడా వస్తారు ఇంటర్.
ప్రిపేర్ చేయాలి, జీవితం కోసం ప్రిపేర్ చేయాలి కదా స్వామి.
అంటే వాళ్ళకు కూడా
You have to prepare
DSC ఎప్పటి లోపల ఫైనల్ చేస్తారు sir?
immediately as soon as election code అయిపోయి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే we are going to release the notification.
ఎప్పటిలోపు ప్రాసెస్ అంతా appointment?
We are hoping to finish by July. July కల్లా అవుతుంది అనుకుంటున్నాం.
మద్యపాన నిషేధం అమలు చేద్దామని రేట్లు పెంచితే జనాలు అయినా కూడా తాగారంట, ఆయన మటుకు తాగంట.
కొత్త బ్రాండ్లు తీసుకు
సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే ఏంటండి? ప్రభుత్వ షాపులు ఉండవు, ప్రభుత్వ డిపోలు ఉండవు, వైకాపా నాయకులు మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు. కానీ గత ప్రభుత్వం అన్నీ జరిగినాయి కదా, ఇది అన్నీ బయటకు వస్తాయిలేండి త్వరలో. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, త్వరలో అన్నీ బయటకు వస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు, ప్రజలే ఆశ్చర్యపోతారు.
కార్యకర్తలపై దాడులు ఎక్కువ అవుతున్నాయి, మా కార్యకర్తలు ఎవరేం చేయలేరు, అధికారంలోకి వస్తున్నారు, ప్రతీకారం తీసుకుంటాం.
పెద్దిరెడ్డి కూడా చెప్తున్నాడు సార్, మొన్న మళ్ళీ ఈసారి అధికారంలోకి వస్తే మామూలుగా ఉండదు అంటున్నాడు.
మన మిథున్ రెడ్డి కూడా అన్నారు, మీ ఊరికి మా ఊరు ఎంత దూరం, మా ఊరికి మీ ఊరు ఎంత దూరం.
వస్తే కదా, వస్తే కదా, ఎందుకు కంగారు పడుతున్నావు స్వామి? సార్ నేను అడుగుతున్నా, ఒక్క నిమిషం నేను అడుగుతున్నా.
అంత ధైర్యం ఏంది సార్ వాళ్ళకి?
ఈరోజు పెద్దిరెడ్డి తిరుగుతున్నాడు కదా స్వేచ్ఛతో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నారు కదా స్వేచ్ఛతో. Z+ security ఇచ్చి, బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ముందల 2 ఎస్కాట్లు, వెనకాల 2 ఎస్కాట్లు పెట్టి పంపిస్తున్నాం కదా, రోప్ పార్టీలు ఇస్తున్నాం కదా ఆయనకి. గతంలో ఏం చేశాడండి ఆయన? chandrababu naidu గారు ఆత్మకూరుకు వెళ్ళాలంటే ఆ రోజు గేటు బంధించాడు, గేటుకి తాడు కట్టేశాడు. పుంగనూరుకి వెళ్తే రాళ్ళు దాడి చేశారు. అన్నీ మర్చిపోయారా వాళ్ళు? రాళ్ళు దాడి మర్చిపోయారా? యాక్షన్ ఉంటుంది. వెరీ వెరీ అంటే భయపడుతున్నారు స్వామి. లిక్కర్ అన్నీ మీకు బయటకు వస్తాయి, ఎందుకు వరి అవుతున్నారు? అన్నీ బయటకు వస్తాయి.
193 మందితో సెక్యూరిటీ ఇవ్వట్లేదని చెప్పి.
ఇది 193 మంది ఎవరు ఇస్తారండి?
గవర్నమెంట్ ఆయనకి మాజీ ముఖ్యమంత్రి హోదా
No, we are following the protocols given in the blue book. Let us follow it, boss. Special dispensation ఎట్లా ఇస్తాం ఆయనకి? We are following.
మేము.
Sir, ఒక మాట చెప్తానండి, మీరు ఒకటి మీడియా వాళ్ళు కూడా కొంచెం దయచేసి అర్థం చేసుకోవాలి. ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటగరైజేషన్ ప్రకారం ఆయనకి ఇచ్చాం. ఆయన భార్యకి సెక్యూరిటీ తగ్గించలేదు, చెల్లికి సెక్యూరిటీ తగ్గించలేదు, వాళ్ళ అమ్మకి సెక్యూరిటీ తగ్గించలేదు, వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కడ we didn't touch. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కుటుంబం మొత్తం తీసేశారు, తగ్గిస్తాం కదా, తీసేశారు. ఏకపక్షంగా ఒక రోజు ముందర చెప్పకుండా తీసేశారు. ఇప్పుడు నేను కక్ష సాధింపు చేయాలంటే నేనేం చేయాలి? ఎగ్జాక్ట్లీ అది చేయాలి. But we understand there are safety issues, we understand that we will follow the due process of the law. వాళ్ళలాగా మేము చేయాల్సిన అవసరం మాకు లేదు. సాక్షి లేదా?
Sir, my question, sir.
Yes ma'am.
Yeah, actually,
లేదు, సాక్షి రాలా.
yeah, my name is Kala, Prime 9. Sir, ఇందాక మీరు అన్నారు ఢిల్లీ కాదు నేను ఒక గల్లీ లీడర్ని అని అన్నారు. యా, యాక్చువల్లీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఢిల్లీలో ఎలక్షన్స్లో చాలా కీలకం. కానీ ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పుకునేటటువంటి పర్సన్స్, ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి. కానీ అక్కడ ఉండేటటువంటి ఏపీ ప్రభుత్వం మా కొంత మా గోడు వినేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాగుంటుంది, ఒక హెల్ప్ డెస్క్ లాంటిది పెడితే బాగుంటుందని చాలా మంది గ్రౌండ్ రిపోర్ట్లో మాకు ఇచ్చారు సార్. అది మీ ముందు పెడుతున్నాను. అలాంటిది
మీ పేరు చెప్తా,
ఏపీ భవన్
ఒక ఇన్ఫర్మేషన్.
మీ పేరు చెప్తున్నా.
చెప్పండి. Already we are in touch with those
Rammohan Naidu గారు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడనే ఉంటున్నారు కదమ్మా,
Yes sir,
and through AP Bhavan also
Varma గారు ఇక్కడనే ఉంటున్నారు,
yes sir,
we are connected.
వాళ్ళు ఇక్కడనే ఉంటారు, సింగిల్ డెస్క్ కింద ఉంటారు. ఏపీ భవన్ ఇక్కడ ఉంది.
yeah.
Party పరంగా కూడా ఇక్కడ మేము పార్టీని ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం. సో తెలుగు ఇప్పుడు తెలుగుదేశం, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ కోసం ఉంది తెలుగుదేశం పార్టీ. వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి ఉంది. అన్ని రంగాల్లో వాళ్ళ నంబర్ 1లో ఉండాలనేది మన పార్టీ లక్ష్యం. వాళ్ళ కోసం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీల్ బిల్డ్. ఇక్కడ సభ్యత్వం కూడా చేసాం, వీల్ బిల్డ్.